హలో ఫ్రెండ్స్, ఈ వీడియోలో మా హోమ్ టూరు చూపిస్తాను. ఇది మేము బెంగళూరులో ఉంటాం, రెంటెడ్ హౌస్. మేము ఇచ్చే రెంట్ entho తెలిస్తే మీరు చాలా షాక్ అయిపోతారు. ఇంత తక్కువ రెంట్కి ఇంత పెద్ద ఇల్లు ఎక్కడా దొరకదు. అలాంటిది మాకు దొరికింది. మా ఇల్లు ఫుల్ వీడియో కావాలి అనుకుంటే హోమ్ టూరు మీరు కామెంట్ చేయండి, నేను తప్పకుండా వీడియో పోస్ట్ చేస్తాను. అలాగే ఈ house rent entho తెలుసుకోవాలనుకున్నా కూడా కామెంట్ చేయండి. బెంగళూరులో రెంట్లు entho తెలుసా మీకు అసలు? ఇక్కడ మేము టీవీ పెట్టుకుంటాం. టీవీ దగ్గర కొన్ని కొన్ని షోకేస్. ఇది దివానా, ఇక్కడ సోఫా సెట్, ఇక్కడ మ్యాట్ వేసుకున్నాం. అవి టూ కర్టన్స్ ఉన్నాయి కదా, అవి టూ బెడ్రూమ్స్ అన్నమాట. అటాచ్డ్ బా వాష్రూమ్స్. అది బాల్కనీ, ఇది కిచెన్. ఈ కిచెన్లో ఇక్కడ ఫ్రిడ్జ్ ఫ్రిడ్జ్కి ఇచ్చారు. ఇది kitchen kitchen home tour full video కావాలన్నా కామెంట్ చేయండి, నేను తప్పకుండా వ్లాగ్ చేసి పెడతాను. ఇక్కడ మేము గిన్నెలన్నీ వాష్ చేసినవి ఇక్కడ పెట్టుకుంటాం. అవి వాటర్ అయ్యాక అన్నీ సర్దుకుంటాం అన్నమాట. ఇలాగ కిచెన్లో ఒక స్టోరేజ్ రూమ్ లాగా ఇచ్చారనమాట. అది కూడా ఇటు సైడ్ ఉంటుంది. నేను ఫుల్ ఫుల్ వీడియోలో నేను మంచిగా పెడతాను. ఇది oven. Thank you. Please.